RaghavaSastry నమస్కారం అండి. కార్తీక పురాణం ఇరవై తొమ్మిదవ అధ్యాయము. అంబరీషుడు దూర్వాసుని పూజించుట ద్వాదశి పారాయణం. అత్రి మహాముని అగస్త్యుల వారితో ఈ విధంగా సుదర్శన చక్రము అంబరీషుని అంబరీషుని అభయమిచ్చి ఉభయంలో రక్షించి భక్తకోటికి దర్శనమిచ్చి అంతర్ధానమైన వైనము చెప్పి తిరిగి ఇటు ఇటు నడవను ఆరంభించాను. ఆ తర్వాత అంబరీషుడు దూర్వాసుని పాదములపై పడి దండ ప్రణామం ఆచరించి పాదములు కడిగి ఆ కడిగిన నీళ్లను తన శిరస్సుపై చల్లుకొని, ఓ మునిశ్రేష్ఠ, నేను సంసార మార్గమంతున్న ఒక సామాన్య గృహస్థుడను. నా శక్తి కొలిది నేను ఈ శ్రీమన్నారాయణ సేవించును. ద్వాదశి వ్రతము చేసుకున్నట్టు ప్రజలకు ఎట్టి కీడు రాకుండా ధర్మవర్తనుడై రాజు మెలుచున్నాను. నా వల్ల మీకు సంభవించిన కష్టములకు నన్ను మన్నింపుడు. మీ ఎడల నాకు అమి అమితమైన అనురాగము ఉండటం చేతనే తమకు ఆతిథ్యం ఇవ్వనని ఆహ్వానించింది. కానీ కాన నా ఆతిథ్యమును స్వీకరించి నన్నును నా వంశమును పావనము చేసి కృతార్థం చేయము. మీరు దయార్థ హృదయులు. ప్రథమ కోపంతో నన్ను శపించినను మరలా నాకు గృహమునకు విచ్చేసేది. నేను ధన్యుడనైతిని. మీ రాక వలన శ్రీ మహా శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శనము చూసు భాగ్యము నాకు కలిగింది. అందుకు పుణ్య నీ మీ ఉపకారమును మరవలేకున్నాను. మహానుభావ, నా మనస్సు సంతోషము చే మిమ్మిట్లు స్తుతించాలైనో నా నోట పలుకు పలుకులు రాకున్నవి. నా మనసు సంతోషము చే మిమ్మెట్లు స్తుతించవలనో నా నోట మాట రాకున్నవి. నా కండ్ల వెంట వస్తున్న ఆనంద బాష్పములో తమ పాదములు కడుగుతున్నాను. తమకు ఎంత సేవ చేసినను ఇంకనూ రుణపడి ఉండును. కాన ఓ పుణ్యపురుష, నాకు మళ్ళా నరజన్మ రాకుండా ఉండేటట్టును సదా మీ తోటి మునిశ్రేష్ఠుల ఎందును ఆ శ్రీమన్నారాయణ ఎందును మనసు కలవాడై ఉండినట్టును నన్ను ఆశీర్వదించమని ప్రార్థించాను. సహపంక్తి భోజనముకు దయచేయము అని ఆహ్వానించాను. ఈ విధంగా తన పాదములపై పడిన ప్రార్థిస్తున్న అంబరీషుని ఆశీర్వదించి, రాజా, ఎవరి వారు ఎవరు ఎదుటివారి బాధ నివారణ గావించి ప్రాణములు కాపాడుదరో, ఎవరు శత్రువులైన శక్తి కొలిది ఉపకారం చేయుదురో అట్టివారు తండ్రితో సమానము అని ధర్మశాస్త్రములు తెలియ తెలియజేస్తున్నది. నీవు నాకు ఇష్టుడవు, తండ్రితో సమానుడైనావు. నేను నీకు నమస్కరించినదో నాకంటే చిన్నవాడు అవటంలో నీకు ఆయుక్షణము కలుగును. అందుచేత నీకు నమస్కరించలేదు. నీవు కోరిన ఈ స్వల్ప కోరికను తప్పక నెరవేర్చేదు. పవిత్ర ఏకాదశి వ్రతనిశ్చయందు నీకు మనస్తాపం కలగజేసినందున వెంటనే నేను తగిన ప్రాయశ్చిత్తము అనుభవించుతుని. నాకు సంభవించిన విపత్తును తొలగించుటకు నీవే దిక్కైతివి. నీతో భోజనం చేయడ నా భాగ్యము కాన మరొకటి కాదు కాదు అవునా అని దూర్వాస మహాముని పలికి అంబరీషుని ఆతిథ్యముల ప్రకారము పంచభక్ష ప్రమాణములతో సంతృప్తిగా విచారించి అతని భక్తిని కడుంగడు ప్రశంసించి అంబరీషుని దీవించి సెలవు పొంది తమ ఆశ్రమమునకు వెళ్ళను. ఈ వృత్తాంతమరియు కార్తీక శుద్ధ ద్వాదశి దినమున జరిగినది. కాన ఓ అగస్త్య మహాముని, ద్వాదశి ప్రభావం ఎంతటిదో మహాత్మగలో గ్రహించింది కదా. ఆ దినమున విష్ణుమూర్తి క్షీరసాగరమందున్న శేషశైలిపై ఉండి లేచి ప్రసన్న మనస్కులై ఉండెను. కనుకనే ఆ రోజున రోజునకు అంతటి శ్రేష్టము శ్రేష్టతయు మహిమయు కలిగింది. ఆ దినమున చేసిన పుణ్యము ఇతర దినముల్లో పంచదానము చేసినంత ఫలము పొందును. ఏ మనుషుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున శుష్కోపవాసం ఉండి పగలల్లా హరినామ సంకీర్తనని కలిపి ఆ రాత్రంతా పురాణం చదువుతూ లేక వింటూ జాగరణ చేసి ఆ మర్నాడు అనగా ద్వాదశి నాడు తన శక్తి కొలది శ్రీమన్నారాయణి ప్రీతి కొరకు దానములిచ్చి బ్రాహ్మణులతో కూడి భోజనము చేయునో అట్టివానికి సర్వపాపములు ఈ వ్రత ప్రభావం పటాపంచలైపోవును. ద్వాదశి దినము శ్రీమన్నారాయణకు ప్రీతికరమైన దినము కనుక ఆనాడు ద్వాదశి ఘడియలు తక్కువగా ఉన్నను ఆ ఘడియలు దా దాటకుండానే భుజించవలెను. ఎవరైతే వైకుంఠములో స్థిర నివాసం స్థిర నివాసం ఏర్పరచుకొని ఉందిలో ఉండాలని కోరిక కోరుకో ఉండను అట్టి వారు ఏకాదశి వ్రతము ద్వాదశి వ్రతము చేయుచు రెండూ చేయగలను. ఏ ఒక్కడియు విడవరాదు. శ్రీవారికి శ్రీహరికి ప్రీతికరముకు కార్తీక శుద్ధ ద్వాదశి అన్ని విధములా శ్రేయస్కరము. దాని ఫలితం గురించి ఎంత మాత్రము సంశయించరాదు.
మర్రి చెట్టు విత్తనము చాలా చిన్నది అయినను అది గొప్ప వృక్షమైన విధముగా కార్తీక మాసములో నియమానుసారముగా చేసిన ఏ కొంచెము పుణ్యమైనను అది అవసర కాలమున యమదూతల పాలు కానీగా కాపాడును. అందులకే శ్రీమన్నారాయణ శ్రీ కార్తీక మాస వ్రతము చేసి దేవతల దేవతలకు కాక సమస్త మానవులను తరించేది. ఈ కథ ఎవరు చదివినను లేక విన్నను సకల ఐశ్వర్యములు సిద్ధించి సంతాన ప్రాప్తి కూడా కలుగును అని అత్రి మహాముని అగస్త్యునికి బోధించేది. ఏకోసత్రిం అధ్యాయము ఇరవై తొమ్మిదవ రోజు పారాయణము సమాప్తం.
చిన్న
నమస్కారం. కావున ఈ కథ చెప్పుకున్న వాళ్ళకి వినవాళ్ళకి శ్రీ విష్ణు మహా విష్ణు మహిమాన వైకుంఠ ప్రాప్తి, సకల అష్టైశ్వర్య ధన ప్రాప్తి లభించుగాక, మోక్ష ప్రాప్తి లభించుగాక. తథాస్తు. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.
చిన్నదేనా ఇంకా.